హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So ఇవాళ ఫ్రైడే కదా, మనం పొన్నగంటి కూర వండుకుందామండి. పెన పొన్నగంటి కూరను చక్కగా కడిగి పక్కకు పెట్టేసిన, పక్కగా గిన్నెలో ఉంది కదా, సో నానబెట్టిన అనమాట. సో కడాయి పెట్టుకున్న, ఆయిల్ వేసుకున్న, స్టవ్ ఆన్ చేసుకొని సో ఆయిల్ వేడెక్కుతా. సో బాగానే అయింది చూడండి, ఆకు ఎంత అయింది, అదిగో ఎంత ఆకు అయింది. ఎంత కొంచెం ఏమన్నా కొంచెం అప్పుడప్పుడు వర్షం పడుతుంది కదా, కొంచెం ఏమన్నా పురుగులు ఉంటాయేమో అని చెప్పేసి ఇట్లా వేసేసుకున్నాను అనమాట. ఇందులో ఇట్లా కడిగితే బాగుంటుంది. ఒకటిన్నర పావు అవుతుంది మనది ఆయిల్. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అదే మేము ఖచ్చితంగా మేము టైలర్ స్ట్రీట్కి వెళ్తామనుకో పొనగంటి కూర మాత్రం ఖచ్చితంగా తెస్తాను నేను, ఎందుకంటే మంచిదని చెప్పేసి. కళ్ళకు మంచిది కదా, అసలే మనకు సైట్ పిల్లలకు కూడా రావద్దు కదా. ఎవరైనా సరే పొనగంటి కూర, సో తోటకూర గోంగూర ఎట్లనా పొనగంటి కూర దొరికితే ఖచ్చితంగా తెచ్చుకోండి, వండుకోండి, బాగుంటుంది పొనగంటి కూర. పచ్చడి అయినా మామూలుగా ఊరికే ఫ్రై చేసుకోవడమైనా లేదా పప్పులో అయినా వేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు ఎట్లా వండుతానంటారు చూడండి, ఏమేసి వండుతాను, ఏ కాంబినేషన్ వస్తుందో చూడండి ఇక. సో తాలింపు గింజలు వేసేసుకున్నాం, టక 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 అయిపోయింది. ఇవాళ ఒక ఉల్లిపాయ కోసుకున్నాం, కొంచెం ఫ్రెష్ మనకి ఇంట్లో ఉంది కానీ తెచ్చేసుకున్నాను నేను. ఇంకా ఎండుమిరపకాయలు వేసుకున్నాం, ఒక్క పచ్చిమిరపకాయ వేసిన అట్లా ఎండుమిరపకాయలు అయితేనే బాగుంటాయి. సో ఉల్లిపాయ వేసేసుకున్నాం. ముందైతే మనం తీసేసుకోవాలి, అన్నీ తీసి పెట్టేసుకోవాలనుకుంటాను, టైం తీయను, టకటక ఇట్లా ఎతకడమే అవుతుంటుంది. సో ఉల్లిపాయ వేసేసుకున్నాను, ఒకటే తీసుకున్నాను నేను. అమ్మో వచ్చిందమ్మ మొనగాడు. సో ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే ఇలా కొంచెం ఇట్లా వేగుతూ ఉంటుంది అన్నమాట. కొంచెం పసుపు వేసుకోవాలి, పచ్చకూర కదా, గ్రీన్ కలర్ కాబట్టి కొంచెం తక్కువ వేసేసుకున్నాం, పసుపు ఎక్కువ వద్దు, పప్పు కాంబినేషన్ కాబట్టి ఉండాలన్నమాట. యాక్చువల్గా అయితే నేను మనం ఆకుకూరలు అంటే పసుపు వేసుకోవద్దండి, దాని కలర్ అనేది మనకి అందదు, ఇంకా పచ్చగా కనపడుద్ది అనమాట పసుపు వేసేసరికి. సో ఇట్లా అయితేనే కొంచెం వేసుకోవాలి ఆకుకూర వండినప్పుడు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వేసేసుకుందాం.
ఇరవై రూపాయల బాగానే వచ్చేసినాయి. ఒక్కొక్కసారి అయితే ఇవ్వనే ఇవ్వరు, చిన్న చిన్నగా ఉంటే ఐదారు అని ఇస్తారు కానీ ఎంత ఆకేలేదు. ఇవాళ మాత్రం సూపర్గా వచ్చేసింది. ఇవ్వాలంటే ఇవాళ తెలియదు, నిన్న కాక మొన్న తీసుకొచ్చాను అనమాట. చీపుడుకని వెళ్ళినాము, అమ్ముతున్నారు. సాయంకాలం వస్తుంది ఎక్కువ, అప్పుడే ఫ్రెష్గా ఉంటాయి, సాయంకాలమే తెచ్చుకోవాలి. ఇంకా నేను రెండు మూడు సార్లు తొట్టిలో పెట్టినాను. ఏమవుతుందంటే ఇదను గుంట గల్జరాకు సేమ్ ఉంటుంది కదా, అది పూలు పూస్తుంది, పూలు పూసే వరకు కొంచెము ఆ కన్ఫ్యూజ్ అయి కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసమని తీసేసిన. ఇంకా ఆ కోసం ఏం పర్లేదులే కానీ ఇది పెట్టుకునేది కానీ తినేటప్పుడు మరి అది కూడా తింటారేమో తెలియదు. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. గుంట గల్జరా కూడా తింటారంటారు కానీ తలకే పెట్టుకుంటాం కదా మనం, అంతే. సో అటు ఇటు పడుతున్నాయి చూడండి ఆకులు. సో ఫాస్ట్గా అంతే, ఇంకా వేపుకోవడమే దీని పని. ఇట్లా ఇప్పుడు మనం పప్పు తీసుకుందాం, అందులో సరిపోను ఒక కప్పు తీసుకున్నాను నేను. సో దాదాపు ఎంత తక్కువ పావు కేజీ అవుతుంది చూడండి. ఎంత కడిగేసుకుందాం. ఇంకా కడిగినాం కదా, ఇంకా ఇంట్లోనే వేసేసుకుందాం. నానడం అది వద్దండి. సో ఇంట్లోనే ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. సో మనం మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, పొడి పొడిగా అంటే పొడి పొడి చేసుకోవచ్చు. నానడం అయితే అక్కర్లేదు దీనికి, కడిగి వేసుకోవడం. కొంచెం చారు చేసుకున్నామంటే సూపర్. ఇంకా ఇందులో తడితోనే ఉడుకుద్ది అనమాట. అట్లాగే నూనెలో కూడా వేగినట్టు ఉంటుంది. ఇట్లా కలిపేసి పెట్టి కొంచెం తొట్టేస్తాం. మధ్యలో ఒకసారి కలిపేసుకున్నాం మనం. ఇట్లా నానితేనేమో ఈ వాటర్ వస్తూ ఉంటుంది, నానకుండా వేస్తే ఏమైందంటే పప్పు అనేది దీనిలో వాటర్ పీల్చేసుకుంటుంది, మనకి పొడి పొడిగా అవుతుంది కూర చక్కగా. కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనుకో ఈ టైంలో వాటర్ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇంకా ఫుల్గా పెట్టినాం కదా, అందుకే పట్పట్లాడుతుంది.
మళ్ళీ మూత పెట్టేద్దాం, వేగాలన్నమాట. మనం ఇప్పుడు ఉప్పు వేసుకుందాము, ఎందుకంటే ఇంకా వాటర్ వచ్చేస్తుంది అనమాట. సో ఒకటి రెండు వేసేద్దాం, ఎందుకంటే తర్వాత కారం వేసేసుకుంటాం కదా. కొంచెం ఎండుమిరపకాయలు ఒక రెండు వేసినాం కానీ కారం కూడా పడుద్ది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా చూస్తూ ఉంటే. పప్పు అన్నది కలర్ మారుతుంది అనమాట ఇట్లా ఆయిల్లో వేపితే. ఆకును అది కలిపేసి, ఆకు ముందు ఎందుకు వేసుకోవాలంటే కొంచెం పచ్చి వాసన పోవడానికి ముందు వేసుకోవాలన్నమాట. వెనకాల పప్పు వేయాలి. పప్పు వేస్తే చక్కగా అక్కడక్కడ తగులుతూ ఉంటుంది కదా ప్యాన్కు, ఇది కలర్ మారుతూ ఉంటుంది. చూడండి మారింది కదా. సో కలరు ఆకు కూడా పొడి పొడి అవుతూ ఉంటుంది అన్నమాట. సాల్ట్ వేసినాం కదా, కొంచెము వాటర్ వచ్చేస్తుంది. ఇంకా మూత పెట్టేసుకున్నాం. మధ్య మధ్యలో కలుపుతానండి, కలపను అనుకోకుండా కలుపుకున్నామండి. చారు సిమ్లో పెడుతున్నాను. సో చూసిందా వాటర్ అదేంటి మనం సాల్ట్ వేస్తాం కదా అట్లా వస్తుంది అనమాట. సో పప్పు అన్నది చూపిస్తాను అండి, పలుకు ఇప్పదనమాట. కొంచెం ఆపేద్దాం, చారు ఏదైతే. సో దగ్గర చూడండి ఇట్లా ఉంటుంది. ఇట్లా కొంచెం మనం ప్రెస్ చేస్తేనే ముక్క అనేది పగులుతుంది అనమాట. అట్లా చూడండి ఇట్లా అట్లా అన్నమాట. లేదు మాకు మెత్తగా ఉడకాలంటే కొంచెం నానబెట్టుకోవాలి పప్పుని. మాకు ఇట్లా పొడి పొడిగా ఉంటేనే ఇష్టం అన్నమాట. పెసరపప్పు ఎప్పుడు వండినా కానీ, లేదా ముద్దపప్పు టమాటా అయితే మెత్తగా ఉడికిస్తాం. కూర అనుకోండి ఆకుకూరలలో వేస్తే ఇట్లానే తోటకూరలో వేసిన. ఇప్పుడు మనం కలిపేసి ఒకసారి పట్టపట్లాడుతుంది చూడండి పప్పు అంతా. ఇట్లా మనం పెసాలు తీసుకొని ఇసురుకొని వేంపి ఇసురుకుంటే కలర్ ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం, అంతే. వేసేసుకున్నాం మనకు చక్కగా సరిపోద్ది అనమాట. వేసిన ఎండుమిరపకాయలు ఎక్కడో ఇట్లా ఇట్లా తగులుతాను, ఏమన్నా ఉందా ఏంది వెంట్రుకాయ? కాదు కాదు, ఇది దీన్ని కొంచెం ఇట్లా పెట్టేసి కాసేపు అవుతుంది అవుతుంది ఒక్క రెండు నిమిషాలు ఉంచేద్దామండి. సో మా పాల డబ్బాలు కనపడుతున్నాయి కదా అక్కడ రెండు గడ్డ కట్టిపోయింది అనమాట. అవి కరగబెట్టాలి, ఇప్పుడు తోడు పెట్టాలి, అందుకే వాటర్ వేసి పెట్టాను. సో ఒకటి ఫ్రిడ్జ్లో పడేస్తే వెనకాల వేసినట్టున అయిపోయింది, ఇవాళ వచ్చింది. అది కూడా పొద్దున్న అలా పెట్టేసరికి అట్లా అయిపోయింది ఇట్లా. సో అయిపోయింది. ఇంకా మనకు పొడి పొడిగా రెడీ అయిపోయింది కర్రీ, పొన్నగంటి కూర పెసరపప్పు ఫ్రై. ఇట్లా ఇంకా పొడి కావాలంటే చేసుకోవచ్చు కానీ సరిపోతుంది. ఇంకా మరీ కరకర అనేటట్టు చేసుకోవచ్చులే కానీ సో ఇంతే సరిపోద్ది. ఎందుకంటే పప్పు ఆల్రెడీ మనకు మంచిగా ఫ్రై అయింది చూడండి, దగ్గర చూపిస్తాను ఇంకా మీకు. అలా చూడండి కనబడుతుంది కదా సూపర్గా అదనమాట. సో ఫైనల్గా మనకి పొనగంటి కూర సో ఫైనల్గా మనకి పొన్నగంటి కూర పెసరపప్పు రెడీ అయిందండి. సో అందరూ తినండి. పొన్నగంటి కూర ఇప్పుడు బాగా దొరుకుతుంది, ఇప్పుడనే కదా ఏ కాలంలో దొరుకుతుంది. సో కండ్లకు మంచిది, చిన్నపిల్లలకి అలవాటు చేయండి, చాలా చాలా బాగుంటుంది పొన్నగంటి కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you, bye అండి, నమస్తే.